తల్లిదండ్రులకు ఒకటే కల ఉంటుంది, పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని. ప్రతి సంవత్సరం ఖర్చులు పెరుగుతూనే ఉన్నాయి. ఈ రోజుల్లో మనం చూసుకుంటే కాలేజ్ ఫీజు అనేది ఆకాశాన్ని అంటుతున్నాయి.
న్యూస్ లో చూస్తూ ఉంటాం ఇప్పుడు 50 lakhs package కొట్టి 1 crore package తీసుకున్న వాళ్ళను టాలెంటెడ్ చేసే పని మన దగ్గర లేదు. బెస్ట్ ఎడ్యుకేషన్ ఇచ్చే అవకాశం అయితే మన చేతిలో ఉంది. మరి మంచి కాలేజ్ అన్నప్పుడు మంచి ఫీజు కట్టాల్సి వస్తుంది. మంచి ఫీజు కట్టాలంటే మంచి ర్యాంక్ కూడా కావాలి. మనకు 5 to 10 lakh rupees average college fee అయితే ఉంది.
ఎందులో ఇన్వెస్ట్ చేస్తే నేను ఆ 42 lakhs ని అచీవ్ చేయగలను?
బ్యాంక్ లో FD చేయొచ్చు, లేదా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొని మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. కొత్తగా ఇప్పుడు అందరు వినేది స్టాక్ మార్కెట్ కానీ వీటిలలో చేసుకోవచ్చు.
సో మనం మ్యూచువల్ ఫండ్ లో పెట్టుబడి పెట్టాము, ఒక పోర్ట్ఫోలియో బిల్డ్ అవుతుంది. సో మన పోర్ట్ఫోలియోని 6 months ఒకసారి రివ్యూ చేసుకుంటే బెటరా, లేకుంటే 1 year ఒకసారి రివ్యూ చేసుకుంటే?
ఫండ్స్ కాదు, మన లైఫ్ స్టైల్ రివ్యూ చేసుకోవాలి. 5 సంవత్సరాల కిందట మన ఇన్కమ్ ఏంటి, ఇప్పుడు మన ఇన్కమ్ ఏంటి.
అందరికీ నమస్కారం. NextGen Financial Solution channel కి స్వాగతం. నేను మీ హరిప్రసాద్ గడ్డం. సో ఇంతకుముందు మనం పోస్ట్ చేసిన 1 crore portfolio ఎలా బిల్డ్ చేయాలి అండ్ అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఎలా చేసుకోవాలి, అలాగే సిల్వర్ వర్సెస్ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలనే వీడియోస్ కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది క్వశ్చన్స్ కమెంట్స్ లో అడిగారు, అలాగే పర్సనల్ ఈమెయిల్స్ కూడా వచ్చాయి. చాలా మందికి ఆన్సర్ చేయడం జరిగింది. సో మీరు ఇలా సపోర్ట్ చేసినందుకు చాలా thanks. ఈ రోజు చాలా ఇంకో ఇంపార్టెంట్ టాపిక్స్ తో మేము ముందుకు వచ్చినాం. ప్రతి తల్లిదండ్రులకు ఒకటే కల ఉంటుంది, వాళ్ళ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని. ఈ రోజుల్లో మంచి భవిష్యత్తు అంటే మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడమే, అలాగే మంచి కాలేజీలో అడ్మిషన్ దొరకడమే ఈ రోజులో మన వాళ్ళు మంచి భవిష్యత్తు. ఆ కలను నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం ఖర్చులు పెరుగుతూనే ఉన్నాయి. ఖర్చులకు తగ్గట్టు మనం ఎలా ప్లాన్ చేయాలి, ఎక్కడ ప్రారంభించాలి, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో ఈ రోజు మనం తెలుసుకుందాము. దాన్ని మనకు వివరించడానికి ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ అయిన మెరుపుల మధు గారు మనతో ఉన్నారు. మధు గారు నమస్కారం సార్. సార్, ఈ రోజుల్లో మనం చూసుకుంటే కాలేజ్ ఫీజు అనేది ఆకాశాన్ని అంటుతున్నాయి. సో నార్మల్ ఒక పర్సన్ ఇంజనీరింగ్ కానీ MBA కానీ చేయాలనుకుంటే నార్మల్ కాలేజ్ అయితే మనకు 5 to 6 lakhs, ఒక టాప్ కాలేజ్ తీసుకుంటే మనకు 10 to 12 lakhs వరకు ఖర్చు అవుతుంది. సో మా పిల్లల్ని మనం ఎడ్యుకేషన్ చేయాలి అంటే సో మనకు ఒక 10 to 12 years తర్వాత మనం కాలేజీకి వస్తున్నాం అంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ మనం చేయాల్సి వస్తుంది?
జనరల్ గా ప్రసాద్, ఈరోజు అందరికి ఈ క్యాల్కులేషన్ లేకనే కన్ఫ్యూజన్ అనేది ఇన్వెస్ట్మెంట్ లో వస్తుంది. మనం బయట న్యూస్ లో చూస్తూ ఉంటాం ఎప్పుడు అంటే 50 lakhs package కొట్టి 1 crore package తీసుకున్న వాళ్ళను చూస్తూ ఉంటే మనకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. మనం కూడా ఆ టాపిక్ డిస్కస్ చేస్తూ ఉంటాం జనరల్ గా. అరే మనకు ఇంజనీరింగ్ తర్వాత ఎన్విడియాలో జాబ్, మైక్రోసాఫ్ట్ లో జాబ్ కొట్టాడు, మరి మన పిల్లలు ఆ విధంగా చేద్దామంటే అది మన చేతిలో ఉన్న పనేనా?
కాదు,
అది మన చేతిలో లేని పని కదా. వాళ్ళు ఇప్పుడు 100 మంది చదువుకుంటే అందులో ఒక 10 మంది సూపర్ టాలెంటెడ్ ఉంటారు. మనం టాలెంటెడ్ చేసే పని మన దగ్గర లేదు, కానీ ఒక బెస్ట్ ఎడ్యుకేషన్ ఇచ్చే అవకాశం అయితే
మంచి కాలేజీలో చేర్పించే ఛాన్స్ అయితే మన చేతిలో
మన చేతిలో ఉంది. మరి మంచి కాలేజ్ అన్నప్పుడు మంచి ఫీజు కట్టాల్సి వస్తుంది. మంచి ఫీజు కట్టాలంటే మంచి ర్యాంక్ కూడా కావాలి. ర్యాంక్ లేని సందర్భంలో కూడా నువ్వు మంచి కాలేజీని ఎప్పుడైతే ఇవ్వగలుగుతావో that is your proper education. So ఈ రోజుల్లో మనకు మీరు చెప్పినట్టుగా 5 to 10 lakh rupees average college fee అయితే ఉంది. ఒక 10 lakh rupees example మనం ఈ 10 లక్షలు ఏదైతే ప్రతి ఒక్కరు ఈ రోజు ఎడ్యుకేషన్ ప్లాన్ చేసేటప్పుడు 15 సంవత్సరాల తర్వాత మీకు 10 లక్షలు వస్తుంది అనగానే ఆ పాలసీని కట్టడము, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంకులలో ఎఫ్డీలు అట్లాంటివి చేయడము చేస్తారు. మరి నిజానికి 10 లక్షలు 10 లక్షలు ఉండదు. ఫ్యూచర్ లో దాని వాల్యూ ఏమవుతుంది? పెరుగుతుంది కదా. ఎడ్యుకేషన్ ఇన్ఫ్లేషన్ అంటే లాస్ట్ 10 ఏళ్ళ బ్యాక్ కాలేజ్ ఈ రోజు మీరు హైదరాబాద్ లో కూడా చూడొచ్చు, ఎలాంటి కాలేజీలకు ఎలాంటి ఫీజులు ఉన్నాయి, అప్రాక్సిమేట్ ఫీజులు ఎలా ఉన్నాయని మనకు కనబడుతుంది. మరి ఇదే ఎగ్జాంపుల్ 10 లక్షలదే తీసుకు, ఈ 10 లక్షల ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆఫ్టర్ డౌన్ the line ఒక 10 to 15 years ఆ రేంజ్ లో మనకి ఫీజు ఎంత పెరుగుతుంది, దానికి మనకి ఎంత అవసరం పడుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జనరల్ గా మీరు ఇప్పుడు ఒక 15 ఇయర్స్ టైం పెట్టుకోండి, ఇదే 10 లక్షలు మీరు అన్నట్టుగా మనకు ఫ్యూచర్ లో ఎడ్యుకేషన్ ఇన్ఫ్లేషన్ నిజానికి 12 to 15 ఉంది, బట్ 10% 10% ఇన్ఫ్లేషన్ తోని మనం ఫ్యూచర్ లో 15 ఇయర్ తర్వాత మనకు కార్పస్ కావాల్సింది 10 lakhs, 42 lakhs. And that is I'm talking about only Hyderabad. If you are planning for abroad, if you are planning for Bengaluru, Pune some.
ఇప్పుడు మనకు చాలా ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఇప్పుడు చాలా చూస్తున్నాం. ఎందులో ఇన్వెస్ట్ చేస్తే నేను ఆ 42 lakhs ని అచీవ్ చేయగలను?
సో ఇప్పుడు 42 lakhs అయితే 10% ఇన్ఫ్లేషన్ పక్కా తెలిసిపోయింది.
Okay.
ఇప్పుడు మన దగ్గర మరి బ్యాంక్ లో ఎఫ్డి చేయొచ్చు, లేదా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొని మనం ఆ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు.
Okay. Okay.
కొత్తగా ఇప్పుడు అందరు వినేది స్టాక్ మార్కెట్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ వీటిలలో చేసుకోవచ్చు.
Okay.
ఒక ముగ్గురు ఎగ్జాంపుల్ తో మనం తీసుకుందాం.
Okay.
ఈ ముగ్గురు ఎగ్జాంపుల్ అసలు ఎవరెవరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. జనరల్ గా ఇప్పుడు రమేష్, సురేష్, హరీష్ అనే ముగ్గురు తీసుకుందాం.
Okay.
ఇప్పుడు రమేష్ ఏంటంటే తనకు అసలు ఎలాంటి నాలెడ్జ్ లేదు, తన ఊర్లో ఉంటాడు.
Okay.
తనకి బ్యాంక్ వాళ్ళ దగ్గర నుంచి కాల్ వచ్చింది. ఈ నెంబర్ 42 lakhs మనం చెప్పాం కదా, ఇప్పుడు 42 lakhs తను రీచ్ కావాలంటే బ్యాంకులో ఇంట్రెస్ట్ ఎంత? 6 to 6.5.
Okay.
Average గా 6% తీసుకుంటే 42 lakhs corpus 15 years లో మనం రీచ్ కావాలనుకుంటే కనీసం మనం మంత్లీ 14,000 రూపీస్ అనేది ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. 14,000 rupees for next 15 years తనకు ఒక్క చైల్డ్ కి.
Okay.
సెకండ్ సురేష్, ఇతను ఏం చేస్తున్నాడంటే ఇతనికి తెలిసిన ఇన్సూరెన్స్ ఏజెంట్ ఉన్నారు. మరి ఇప్పుడు ఇన్సూరెన్స్ ఏజెంట్ దగ్గర తన పాలసీ తీసుకుంటే 5-5.5% రిటర్న్ వస్తుంది. ఎందుకంటే ఈయనకు లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా కావాలి, తనకు ఎక్స్పెక్టేషన్ అలా ఉంది. సో ఇప్పుడు తిను చేయాలనుకుంటే 15,500 rupees per month investment చేయాల్సి వస్తుంది. 15,500 మొత్తం ఫస్ట్ the కేసులో రమేష్ మనకి 25.2 lakhs investment చేసిండు, అది 6% తోని 42 lakhs అయిపోయింది. సెకండ్ కేసులో సురేష్ 27.9% ఇన్వెస్ట్ చేసిండు, అది 42 lakhs అయిపోయింది.
Okay.
మరి ఇప్పుడు థర్డ్ కేసులో లేటెస్ట్ కొంచెం అడ్వాన్స్ హరీష్ అనే వ్యక్తిని తీసుకుందాం. ఈయన మ్యూచువల్ ఫండ్ చూస్ చేసుకున్నాడు.
Okay.
మరి మ్యూచువల్ ఫండ్ చూస్ చేసుకున్నప్పుడు తన 42 lakhs కి తను ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి? ఓన్లీ 9,000 పర్ మంత్ చేసుకోవాలి. ఎందుకంటే యావరేజ్ ఇక్కడ నేను 12% రిటర్న్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా కూడా, ఎందుకంటే 15, 16, 18, 20 కూడా వచ్చినాయి ఉన్నాయి, కానీ మనకు ఆ ఎక్స్పెక్టేషన్ వద్దు, ఎందుకంటే ఇది నాన్ కాంప్రమైజ్డ్ గోల్ కాబట్టి 9,000 రూపీస్ తను ఇన్వెస్ట్మెంట్ చేస్తే 16.2 lakh rupees లో 42 lakhs corpus అనేది తను క్రియేట్ చేయగలుగుతాడు.
Okay.
So this is the power of equity investment అనమాట.
Okay.
Sir, subject market risk అంటారు కదా. సో ఇంత మనం బాగా కంపేర్ చేసాం Fixed deposits కి, ట్రెడిషనల్ ప్లాన్ కి అండ్ మ్యూచువల్ ఫండ్స్. సో మనం మ్యూచువల్ ఫండ్స్ కంపేర్ చేసినప్పుడు రిటర్న్స్ అనేది, కానీ ఎందుకు చాలా మంది మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేయడానికి భయపడతారు?
పర్ఫెక్ట్ క్వశ్చన్ అడిగారు. ఇప్పటికీ మనం చెప్పిన రమేష్ సురేష్ లో 90 రమేష్ సురేష్ ఫస్ట్ వన్ ఇయర్ లోపల చూసుకున్నట్టయితే ఇద్దరు కనుక, ముగ్గురు కనుక 2020లో కనుక ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అయింది కానీ 19 ఆ రేంజ్, రమేష్ అండ్ సురేష్ హరీష్ చూసి నవ్వేవారు. ఎందుకు? 2020లో మార్కెట్ పడ్డది, 40% పడ్డది, నువ్వు ఎన్ని ఇన్వెస్ట్మెంట్ చేసుకోని చెప్పి వాళ్ళు. జనరల్ గా హరీష్ కు ఫస్ట్ 3-4 సంవత్సరాలు అనేది పేషెన్స్ ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఈక్విటీ కాబట్టి it is investing rate stock market businesses. ఇక్కడ నువ్వు ముందు కేసెస్ లో బ్యాంక్ ఎఫ్డి కానీ ఇన్సూరెన్స్ పాలసీలో కానీ ఎలాంటి రిస్క్ ఉండదు దానికి. ఎందుకంటే వాళ్ళు గ్యారంటీగా ఇచ్చేదే 5 to 6% కాబట్టి దానిలో రిస్క్ అనేది లేదు. ఇనిషియల్ స్టేజ్ లో వాళ్ళు చాలా happy, but down the line after 10 years కి వచ్చేసరికి తన ఇన్వెస్ట్మెంట్ వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ కంపారిజన్ లో కూడా రాదు. అయితే ఈక్విటీ అనగానే మార్కెట్ లో లో టైమ్ లో తక్కువ, అంటే మొదటి 1-2 ఇయర్స్ లో వాలటాలిటీ ఉంటుంది. లాంగ్ టర్మ్ లో ఈ వాలటాలిటీ అనేది తగ్గిపోతుంది, రిటర్న్ అనేది కనబడుతుంది. అందుకని మ్యూచువల్ ఫండ్ సైడ్ ఈ ఇనిషియల్ ఇయర్స్ యొక్క నెగిటివిటీని చూసి రారు జనరల్ గా.
సో చాలా మంది అంటే లాంగ్ టర్మ్ లో మనం గోల్ పెట్టినప్పుడు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన గోల్ 15 సంవత్సరాలు అనుకున్నప్పుడు 1-2 ఇయర్స్ తో మనకు అవసరం లేదు. 15 సంవత్సరాలు మీరు సెన్సెక్స్ హిస్టరీ కూడా చూడండి, పైన 15 ఇయర్స్ లో సెన్సెక్స్ ఎన్నిసార్లు పడి ఎన్నిసార్లు లేచింది అండ్ ఆ గ్రాఫ్ అనేది కిందికి వెళ్తుందా పైకి వెళ్తుందా అనేది మనం మ్యూచువల్ ఫండ్ సైడ్ మీరు వచ్చినప్పుడు 6 to 7 years minimum patience. అప్పుడు మీరు దీన్ని ఎఫ్డితో మళ్ళీ పోల్చుకుంటా, దీంతో ఆ తర్వాత బ్యాంక్ డిపాజిట్ తో కానీ ఇన్సూరెన్స్ పాలసీతో పోల్చుకుంటా అంటే డెఫినెట్ గా నువ్వు మళ్ళీ అదే 90% సో అదర్స్ లో మనం ఉండదు. సంథింగ్ మనం యూనిక్ ఉండాలి, మన పిల్లలకు మంచి కార్పస్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం మ్యూచువల్ ఫండ్.
మ్యూచువల్ ఫండ్స్ మీరు సజెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఎస్ఐపి చేయడం బెటర్ అంటారా, లేకుంటే లంసమ్ చేయడం బెటర్?
మనం చెప్పిన ఎగ్జాంపుల్ లో ఇప్పుడు ఎస్ఐపి అయితే ఈ విధంగా సింపుల్ అయిపోయి, ఒకవేళ కొంతమందికి ఎస్ఐపి అనేది పాసిబుల్ అయ్యే విషయం కాదు. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలి? Lump sum investment yearly yearly investment చేసుకో, లేదంటే ఎప్పుడు ఎప్పుడు వీలైతే అప్పుడు కార్పస్ వచ్చినప్పుడు దాని నుంచి కొంత అమౌంట్ ను పిల్లల ఎడ్యుకేషన్ కోసం కేటాయించుకుండవచ్చు. ఇందులో బ్యూటీ ఏంటంటే మీరు ఎనీ టైం ఎప్పుడైనా ఎలాంటి ఎంత అమౌంట్ అయినా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో ఇంకా ఇప్పుడు మనకు బ్యాంక్ ఎఫ్డీలో కూడా అదే ప్రాసెస్ ఉంటుంది. బట్ ఇన్సూరెన్స్ పాలసీ అలా ఉండదు. వన్స్ మీరు 1 lakh per year అంటే 1 lakh per year ఇంకా చేంజ్ చేయడానికి ఉండదు. బట్ ఇక్కడ మనకేంటంటే మ్యూచువల్ ఫండ్ ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. That is the beauty. Any time మీరు కావాల్సినంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు కాబట్టి లంసమ్ లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
చాలా కంపెనీస్ చైల్డ్ స్పెసిఫిక్ గా స్కీమ్స్ రిలీజ్ చేస్తున్నాయి మ్యూచువల్. సో అవి చూసుకోవడం ఎంత వరకు బెనిఫిట్ అంటారు?
సో జనరల్ గా మీరు ఈక్విటీలో more than 7 to 8 years ఉండడం అనేది ఇంపార్టెంట్. అందులో మీరు చిల్డ్రన్ స్పెసిఫిక్ ఉంటారా లేదంటే జనరల్ మ్యూచువల్ ఫండ్ ఉంటారా అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదు. But Indian mentality, what we are experience from our investor, ఎవరైనా సరే ఇది లిక్విడ్ కాబట్టి ఈజీగా విత్డ్రా చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఈ రోజు మీరు రియల్ ఎస్టేట్ లో ఉన్న వాళ్ళ దగ్గర డబ్బు ఎందుకు, దాన్ని ఈజీగా అమ్మలేరు కాబట్టి. అలాగే గోల్డ్ ఉన్న వాళ్ళ దగ్గర డబ్బు ఎందుకు ఉంటుంది, దాన్ని ఈజీగా అమ్మడం ఇష్టం ఉండదు కాబట్టి. బట్ మ్యూచువల్ ఫండ్ లో కానీ బ్యాంక్ అకౌంట్ లో కానీ డబ్బు ఉండదు, ఎందుకంటే ఈజీలీ విత్డ్రావల్ అయిపోతుంది. మరి అలాంటి డిసిప్లిన్, సెల్ఫ్ డిసిప్లిన్ లేదు అనుకున్నప్పుడు మీరు నిజాయితీ ఒప్పుకోవాలి, నాకు డిసిప్లిన్ అది ఎట్లా ఉండదు. అలాంటప్పుడు నేను ఇందులో పెట్టి మళ్ళీ పిల్లల భవిష్యత్తు అక్కడ క్వశ్చనబుల్ అయిపోతుంది కదా. నువ్వు రిస్క్ చేస్తే అక్కడ వాళ్ళ పని రిస్క్ అయిపోతుంది. కాబట్టి అప్పుడు నువ్వు చిల్డ్రన్ స్పెసిఫిక్ దానిలో పెట్టుకుంటే లాక్ ఇన్ అనేది ఉంటుంది. ఆ లాక్ ఇన్ లో సేఫ్ గా ఉండొచ్చు. అందులో కూడా రిటర్న్ సేమ్ అంటే లాక్ ఇన్ లో ఉండడం వల్ల సేఫ్టీగా ఉండొచ్చు. చాలా మంది మా దగ్గరకు వచ్చే లేడీ కస్టమర్స్ ఏంటంటే, సార్ మేము ఖర్చులు ఎలా తక్కువ చేసుకోలేము సార్, మాకు ఏదైనా లాకిన్ ఉన్న ప్రోడక్ట్ ఏమంటే బట్ బెటర్ రిటర్న్ ఇలా చెప్తా ఉంటారు. జెంట్స్ ఎప్పుడు కూడా లాకిన్ ఒప్పుకోరండి, అది కూడా మగవాళ్ళు ఎప్పుడు కూడా లాకిన్ వద్దు, నాకు ఎప్పుడంటే అప్పుడు విత్డ్రా కొట్టేలాగా ఇవ్వండి సార్ అని. అది లేడీస్కి ఏంటంటే ఫ్యూచర్ సెక్యూరిటీ పైన కొద్దిగా ఆలోచన కాబట్టి లాకిన్ చిల్డ్రన్ స్పెసిఫిక్ అయితే లాకిన్ ఉంటుంది ఆ విధంగా.
సో మనం మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేసినప్పుడు మనం ఎలాంటి ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలి, డైవర్సిఫికేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్?
సో ఇప్పుడు మనం ఒక పర్టికులర్ గోల్ పైన వెళ్తాం, గోల్ కి చాలా టైం. మరి ఇప్పుడు ఈ Children Education అనేది not only single goal కదా. ఇప్పుడు మనకు రిటైర్మెంట్ పైన కొనాలి, కారు కొనాలి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్. దానికి కూడా ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళకు వాళ్ళకు మళ్ళీ ఎన్ని ఫండ్స్ అని మనం డైవర్సిఫై చేస్తాం. సింపుల్ గా నేను చెప్పేది ఏంటంటే మీరు Children Education మీరు బాగా వొలటాలిటీ అలా ఇలా కాకుండా ఫ్లెక్సీ క్యాప్, మల్టీ క్యాప్, ఒక ఫ్లెక్సీ క్యాప్ ఒక మల్టీ చేసుకొని పిల్లలకు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఎన్ని ఫండ్స్ అనేది కాకుండా, ఏ ఫండ్ అనేది కాకుండా ఎంత అమౌంట్ పెడుతున్నాం అనే దాని మీద దృష్టి. ఎండ్ గోల్ ఏంటి అనేది, end goal is 40 lakhs or 60 lakhs or 1 2 ఇలా మనం డిసైడ్ అవుతూ దానికి తగిన అమౌంట్ పెడుతూ మనం ఉంటే బెటర్. కానీ డైవర్సిఫికేషన్ లో 1 or 2 funds అందుకంటే వద్దు.
Okay
ఇద్దరు పిల్లలు అంటే చెరొక ఫండ్ సరిపోతుంది నేను చెప్పే వరకు అయితే.
okay
ఇంకా నాకు కొంచెం ఎందుకంటే flexi cap is investing into large mid small cap మూడిట్లలో investment. Multi cap లో మీకు మూడిట్లలో ఇన్వెస్ట్మెంట్. ఫ్లెక్సీ క్యాప్ లో ఏంటంటే మార్కెట్ అనుగుణంగా వెయిటేజ్ మారుస్తాడు. లార్జ్ లో స్కోప్ ఉంటే లార్జ్ లో స్కోప్ వేస్తాడు, స్మాల్ లో స్కోప్ ఉంటే స్మాల్ పెంచుతాడు అన్నమాట. ఇవి రెండు సరిపోతుంది జనరల్ గా.
ఓకే. సో ఇప్పుడు మనం మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేసినప్పుడు సో రిస్క్ తగ్గించడానికి ఎలాంటి స్ట్రాటజీస్ వాడాలి?
రైట్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ కోసం రియల్ ఎస్టేట్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం. ఏదో ఓపెన్ ప్లాట్స్ అక్కడిక్కడ కొని ఇప్పుడు 5-6 లాక్స్ లో దొరుకుతుంది, రేపు పొద్దున్న అది పెరిగితే వాళ్ళ యొక్క హైయర్ ఎడ్యుకేషన్ అయిపోతుందని మనం డిసైడ్ అయ్యాం. కానీ రియాలిటీ ఏమొస్తుంది, దాన్ని అమ్మే అంటే వాళ్ళకి ఏదైతే అవసరం ఉన్న టైంలో దాన్ని అమ్ముదామంటే అది బయ్యర్ దొరకకపోవచ్చు మనకు.
అవును.
అదే రిస్క్ మరి మ్యూచువల్ ఫండ్ లేదా అంటే డెఫినెట్ గా ఇప్పుడు మనం ఇక్కడ రమేష్ సూర్యస్ ఎగ్జాంపుల్ లో కూడా వాళ్ళు నాకు లాస్ట్ లో బై ఎనీ కాస్ట్ నాకు ఈ అమౌంట్ అయితే వస్తుందని చెప్పగలుగుతారు. మరి హరీష్ నాకు పర్ఫెక్ట్ ఈ అమౌంట్ వస్తుందని చెప్పలేడు ఇక్కడ, ఎందుకంటే return is not guarantee, volatile ఉంటుంది. కాబట్టి మీరు 15 సంవత్సరాలు అయితే ఒక 2 సంవత్సరాల ముందుగానే మీరు ప్రాపర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జర్నీ మీరు కంటిన్యూ చేయాలంటే సింగిల్ కావచ్చు. 90% ఆఫ్ the cases లో 5 to 6 years లోపే మనం బ్యాక్ అయిపోతారు అంతే. కాబట్టి ఒక పర్టికులర్ మీకు తెలిసిన ఏజెంట్ ఉంటే ఓకే, లేదా అడ్వైజర్, ఫైనాన్షియల్ అడ్వైజర్ కన్సల్ట్ అయ్యి మీరు ఈ 15-20 ఇయర్ జర్నీ అనేది కంటిన్యూ చేయాలి. 15th year లో మనకి ఎడ్యుకేషన్ ఉంది అనుకున్నప్పుడు 13th year లోనే మనం మెల్లిగా దాన్ని FD loco లేదంటే మనకి ఒక లిక్విడ్ ఫండ్స్ లోకి మార్చుకోవడం వల్ల ఒకవేళ 15th year లో ఒకవేళ మార్కెట్ పడ్డా కూడా దాని ఎఫెక్ట్ మన గోల్ మీద మన దీని మీద అయితే పడదండి. లేకపోతే మనం కార్పస్ బిల్డ్ చేస్తాం. 10 to 15 years అంటే చాలా పెద్ద కార్పస్ అయిపోతుంది.
అవును.
బట్ ఆ రోజు ఆ కార్పస్ లో వచ్చిన ఎక్స్ట్రా లాభం మనం లాస్ రాకుండా ఉండాలంటే 2 ఇయర్స్ ముందుగానే రియల్ ఎస్టేట్ అయినా 2 ఇయర్స్ ముందే అమ్మేసేయండి, FD ఇదే మన మ్యూచువల్ ఫండ్ అయినా కూడా 2 ఇయర్స్ ముందే ఆపండి. ఇప్పుడు ఏదైతే మన FD ఉందో అప్పుడు FD చాలా యూజ్ అయ్యింది. 13th year లో మీరు ఆ కార్పస్ తీసి అందులో వేసారనుకో, FD లో 7% వచ్చినా మనకు ఓకే కదా, ఎందుకంటే 95% ఆఫ్ the goal మనం రీచ్ అయిపోయినాం, లేదా 90% రీచ్ అయినాం, ఒక 10% కోసం మనం రిస్క్ చేయొద్దు ఇంకా.
అవును. ఎందుకంటే ఆల్రెడీ మనం గోల్ అనేది రీచ్ అయిపోయినాం, మనం రీచ్ అయిపోయాం. అవును.
సో ఆ విధంగా మీరు కాస్త ముందుగానే ఎగ్జిట్ ప్లాన్స్ అనేది చేసుకోవాలి. అండ్ అలాగే నామినేషన్స్ అవి ఇవన్నీ కూడా ప్రాపర్ చూసుకోవాలి, కేవైసీ చూసుకోవాలి. ఎందుకంటే విత్డ్రా చేసే టైంలో ఒక్కొక్కసారి ఈ ఆర్టీఎస్ ఏవైతే ఉంటాయో బాగా ప్రాపర్ గా చెక్ చేస్తాం. సో అప్పుడు మనం చూసుకుని ఎగ్జిట్ అయిపోతే సరే.
మనం మ్యూచువల్ ఫండ్ లో పెట్టుబడి పెట్టాము, ఒక పోర్ట్ఫోలియో బిల్డ్ అవుతుంది. సో మన పోర్ట్ఫోలియోని 6 మంత్స్ ఒకసారి రివ్యూ చేసుకుంటే బెటరా, లేకుంటే 1 ఇయర్ ఒకసారి రివ్యూ చేసుకుంటే?
మనం పోర్ట్ఫోలియో అండ్ మ్యూచువల్ ఫండ్ లో ఈక్విటీలో ఎప్పుడైతే పెడతామో మల్టిపుల్ గోల్స్ ఉంటాయి కదా. పోర్ట్ఫోలియో ఓన్లీ ఫండ్స్ కాదు, మన లైఫ్ స్టైల్ రివ్యూ చేసుకోవాలని చెప్పి రివర్స్ గా.
ఓకే.
ఎందుకంటే 5 సంవత్సరాల కిందట మన ఇన్కమ్ ఏంటి, ఇప్పుడు మన ఇన్కమ్ ఏంటి, డెఫినెట్ గా చేంజ్ వచ్చింది కదా.
అవును.
మరి అప్పుడు ఏదో 15,000 SIP start చేసి ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తే ఎలా? మన ఎక్స్పెక్టేషన్ పెరిగింది, మన లైఫ్ స్టైల్ ఇంక్రీజ్ అయిపోయింది, దానికి అనుగుణంగా మన ఇన్సూరెన్స్ పాలసీలు ఎలా ఉన్నాయో రివ్యూ చేస్తాం. సేమ్ మ్యూచువల్ ఫండ్ కూడా ఇయర్లీ వన్స్ ఒకసారి మీ రివ్యూ చేసుకో. అంటే మన ఖర్చులకు తగ్గట్టు మన SIP వెళ్తుందా, మన ఫ్యూచర్ గోల్స్ తగ్గట్టు మనం ఏదైతే పెట్టామో అది కంటిన్యూ అవుతుందా, ఇంకేమైనా పెంచగలుగుతామా, స్కోప్ ఉందా లేదా, ఏదైనా ఒక ఫండ్ పర్ఫార్మెన్స్ మరి ఉందా, సరిగా మనం అనుకున్న గోల్కి అనుగుణంగా ఉంటుందా, కొంచెం బ్యాడ్ పర్ఫార్మెన్స్ ఉందా. అంటే బ్యాడ్ పర్ఫార్మెన్స్ లో కూడా మీకు 2 to 3 years time ఇవ్వాలి. బట్ ఎవ్రీ ఇయర్లీ వన్స్ ఒకసారి రివ్యూ చేసుకోవడం వల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే దీన్ని పెట్టామా మర్చిపోయినా మళ్ళీ సడన్ ఏదైనా ఖర్చు వచ్చిందా విత్ర కొట్టినాం అనకుండా మనం ఒకసారి దాన్ని రివ్యూ చేసుకోవడం వల్ల ఎస్ మనం ఎంత కార్పస్ అనుకున్నాం, ఎక్కడ దాకా వచ్చాము, ఏ ఫండ్ ఎంత రిటర్న్ ఇస్తుంది, దాన్ని బట్టి మీ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. ఇయర్లీ వన్స్ is suggestable. ఒకవేళ వీలైంది అనుకుంటే మాత్రం 6 మంత్స్ ఒకసారి జస్ట్ శాంపుల్ రివ్యూ చేసుకోవడం వల్ల.
సార్, ఇప్పుడు మనకు ఇప్పుడు ఒకరు పిల్లలు ఉంటే మనం 42 lakhs అని మనం ప్లాన్ చేస్తున్నాం. సపోజ్ ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు ఎలా ప్లాన్ చేయాలి?
ఇద్దరు పిల్లలు ఉన్న వారు కూడా అంతే. ఎక్స్పెక్టేషన్ మన 42 అంటే ఇక్కడ ఏమైతుంది, 84 అవుతుంది. ఎందుకంటే మనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, తప్పదు. ఇద్దరు ఉన్నాం. ఇప్పుడు the quality of life మనం ఇవ్వాలి అని చాలా మంది ఆలోచించేది, ఒకరు అబ్బాయి ఒకరు అమ్మాయి. ఆ అబ్బాయి విషయంలో కాస్త కేర్ ఎక్కువ ఉంటుంది, అమ్మాయి విషయంలో ఓన్లీ మ్యారేజ్ గురించి ఆలోచన. అలా కాకుండా ఫస్ట్ ఎడ్యుకేషన్ 42 + 42 8, మిగతా లైఫ్ స్టైల్ కొంచెం కాంప్రమైజ్ చేసుకోవాలి తప్పదు. ఎందుకంటే childrens are the biggest project for our life. ఆ ప్రాజెక్ట్ ఫెయిల్ అయిందంటే నువ్వు ఎన్ని కోట్లు సంపాదించిన వేస్ట్. కాబట్టి అందులో మీరు ఇవ్వగలిగే the best investment is education. అలాంటిది మీరు చాలా మంది ఇంక ఈ విషయం చాలా మంది తెలియదండి. అసలు ఎడ్యుకేషన్ చాలా నార్మల్ కాలేజీలో చదివిస్తారు, కోట్ల కోట్ల ఆస్తి ఇస్తారు, ఏం లాభం? నాలెడ్జ్ లేనట్టు మీ చేతిలో కోట్ల ఆస్తి పెడితే ఏముండదు కదా.
అవును.
సో డెఫినెట్ గా ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో మీరు ఒక హై క్లాస్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే ఒకవేళ తన డిసిప్లిన్ లేకున్నా కూడా తను తన కార్పస్ క్రియేట్ చేసుకోగలుగుతాడు, తన లైఫ్ ని క్రియేట్ చేసుకోగలుగుతాడు. సో ఇద్దరు ఉన్నప్పుడు మాత్రం డెఫినెట్ గా ఇదే ఫార్ములా వాళ్ళకు కూడా అప్లై అయిపోతుంది. ఆ విధంగా ఎంత ముందుగా మీరు ప్లాన్ చేస్తే అంత బర్డెన్ తక్కువ అయిపోతుంది. మళ్ళీ ఇదేదో నేను 10th class లో టాప్ వచ్చిన తర్వాత నేను ఇంటర్ ప్లాన్ చేస్తా, తర్వాత నేను ఇంజనీరింగ్ ప్లాన్ చేస్తా అంటే అవ్వదు. ఎందుకంటే ఇది పెద్ద కార్పస్. ఈ 42 lakhs is very very general and talking. ఇంకా అది కోట్లలో కూడా అయిపోవచ్చు. కాబట్టి ఇద్దరు ఉన్నా కూడా సేమ్ ఇదే ఫార్ములా ఫాలో కావాలి, రివ్యూ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్.
ఫైనల్ గా మన ప్రేక్షకుల కోసం మీరు ఒక ఫైనల్ ఒక సలహా ఇవ్వాలంటే
జనరల్ గా మనం ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇన్వెస్ట్మెంట్ చేసినాం, దానికంటూ ఒక గోల్ అనేది ఇక్కడ నుంచి చేసే ఇన్వెస్ట్మెంట్ ప్రతి అయినా సరే అసలు అందులో వచ్చే రిటర్న్ ఎంత, మనం దేనికోసం చేస్తాం, అండ్ ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ అండ్ వాళ్ళ మ్యారేజ్ అండ్ మన రిటైర్మెంట్, ఈ మూడింటికైతే మీరు ఈక్విటీలోనే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మిగతా టెంపరీ అవసరాలకు కానీ ఇంకా దేనికన్నా అయితే ఈ బ్యాంకులో FD చేసుకో, ఎమర్జెన్సీ ఫండ్ కోసం, ఆ తర్వాత టర్మ్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ అది డిఫరెంట్ ఇన్సూరెన్స్ లో తీసుకోవచ్చు. బట్ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే మోర్ దెన్ 5 years tenure మీ దగ్గర ఉందో దానికి మీరు ఈక్విటీలో ఇప్పటి నుంచి అయినా రావాలి. ఇప్పటి నుంచి వస్తే మీ పిల్లలకి అది బెనిఫిట్, మంచి లైఫ్ ఇవ్వగలుగుతారు. గోల్ బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. అండ్ మార్కెట్ లో ఎప్పుడైనా సరే టెంపరీలోనే ఇష్యూస్ ఉంటాయి తప్ప లాంగ్ టర్మ్ లో ఇష్యూస్ అనేది చాలా చాలా తక్కువ.
మినిమల్ ఆఫ్టర్ 6 ఇయర్స్ అసలు మీ క్యాపిటల్ అనేది తగ్గే ఛాన్స్ అనేది 99.99% అనేది తగ్గిపోతుంది. కాబట్టి సో అలా మీరు ఈక్విటీ పైన ఇప్పుడు ఇక్కడ నుంచి అయినా నేర్చుకొని అట్లీస్ట్ మీరు బాగా హై ఫ్యాన్సీ ఇన్వెస్ట్మెంట్స్ అయినా సెక్టోరియల్ స్టాక్స్ కాకుండా మ్యూచువల్ ఫండ్ వరకు అయితే రమ్మని చెప్పి.
మధు గారు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు మాకు. Thank you. So friends, చూసారు కదా ఈ రోజు మనం Children Education కోసం ఎలాంటి ప్లాన్స్ ఉన్నాయి, సో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలని గురించి మనం మధు గారు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఇది కూడా మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. సో మీరు ఏ ప్లాన్ లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారో మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం అనుకుంటున్నారా, ట్రెడిషనల్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారా, లేదా మ్యూచువల్ ఫండ్ చేద్దాం అనుకుంటున్నారా, మీరు మన కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా లేకపోతే పర్సనల్ క్వశ్చన్స్ మీకు ఏదైనా మీకు ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎంత అవుతుంది అనేది డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా కూడా మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో మనం ఎక్స్పర్ట్ మధు గారు వాటికి రెస్పాన్స్ ఇస్తూ ఉంటారు. సో ఈ వీడియోలో అయితే నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన నెక్స్ట్ జెన్ ఫైనాన్షియల్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.